మనం చేసిన కర్మ మనల్ని ఎలా వెంటాడుతుందో తెలుసా? ఒక పల్లెటూరులో ఒకతను ఆవు పాలు అమ్మేవాడు. దాంతోపాటుగా పెరుగు నెయ్యిని కూడా అమ్మేవాడు. తన భార్యతో జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఊర్లో అమ్మగా మిగిలిన ఆవు పాలతో నెయ్యిని తయారు చేసి వారానికి ఒక్కసారి దగ్గరలో ఉన్న పట్టణంలో అమ్మేవాడు. అతని భార్య నెయ్యిని ఒక ప్లాస్టిక్ కవర్లో కిలో చొప్పున వేసి ఇచ్చేది. అతను ఆ ప్యాకెట్లను తీసుకొని వెళ్ళి పట్టణంలో అమ్మేవాడు. ఒకరోజు అతను పట్టణంలో నెయ్యి అమ్మగా కొన్ని మిగిలిపోయాయి. దానిని అతను నిత్యం రోజువారీ సరుకులు కొనే కొట్టులో యాజమానికి అమ్ముతాడు. మరియు అక్కడి నుండి ఉప్పు, పప్పు అన్ని సరుకులు తీసుకొని ఇంటికి వెళ్తాడు. అతను వెళ్ళిపోయినాక కొట్టు యాజమాని నెయ్యి ప్యాకెట్లను తీసుకొని తూకం వేస్తే ఆశ్చర్యపోయాడు. కిలో ఉండాల్సిన నెయ్యి ప్యాకెట్ తొమ్మిది వందల గ్రాములు మాత్రమే ఉంది. దీంతో కొట్టు యాజమాని మిగతా నెయ్యి ప్యాకెట్లు అన్నింటినీ కూడా తూకం వేసి చూస్తారు. అన్నీ కూడా తొమ్మిది వందల గ్రాము మాత్రమే ఉంది. అది చూసిన అతనికి చాలా బాధ వేసింది. అతనిపై ఇంత నమ్మకం పెట్టుకుంటే ఇంత ఘోరంగా మోసం చేస్తాడా అని బాధపడతాడు. మళ్ళీ ఒక వారం తర్వాత పాలు అమ్మే అతను నెయ్యి ప్యాకెట్లను తీసుకొని వస్తాడు. అప్పుడు ఆ యాజమాని కొట్టులోకి కాళ్ళు పెట్టొద్దు, నువ్వు ఒక మోసగాడివి, నమ్మకద్రోహివి, నెయ్యి కిలో అని చెప్పి తొమ్మిది వందల గ్రాములు ఇస్తావా? ఇకపైన నీ మొహం నాకు ఎప్పుడు చూపించొద్దు, ఇక్కడ నుండి వెళ్ళిపో. నువ్వు ఎంతో నీతిమంతుడివు, నిన్ను నమ్మి నీతో నెయ్యి ప్యాకెట్లను కొంటే నన్ను ఇంతలా మోసం చేస్తావా? నమ్మిన వారిని మోసం చేయాలని అనుకోవడం నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని అంటాడు. దారిన పోతూ ఉన్న వారందరినీ పిలిచి గొడవలు చేయడం మొదలు పెడతాడు. అప్పుడు ఆ పాలు అమ్మేవాడు అతనితో, అయ్యా నేను బీదవాడినే, కానీ మోసం చేసేవాడినైతే కాదు. అయ్యా నా దగ్గర త్రాసు, తూకం తూకం రాళ్ళు కొనుక్కునేంత డబ్బులు కూడా లేదు. మీ దగ్గర కొని తీసుకొని పోయిన ఒక కిలో చక్కెర ఆధారంగా, ఇంట్లో ఉన్న ఒక చెక్క ఆధారంగా మధ్యలో తాడు కట్టుకొని త్రాసులో తీసుకొని ఒకవే ఒకవైపు మీరు ఇచ్చిన చక్కెర సహాయం తీసుకొని తూకం వేస్తూ ఉంటాను. అది విన్న కొట్టు యాజమాని తల వంచుకొని తప్పు తప్పు తెలుసుకొని సిగ్గుపడతాడు. అప్పటి వరకు ఇదంతా గమనించిన వారు ఆ కొట్టు యాజమానికి చీవాట్లు పెట్టి పంపించారు. ఆ కొట్టు యాజమాని ఆ పాలు అమ్మే అతనికి ఏమైతే చేస్తాడో అదే అతనికి తిరిగి వచ్చింది. మనం ఎదుట వారికి ఏదైతే చేస్తామో అదే మనకి తిరిగి వస్తుంది అన్నది ప్రకృతి నియమం. చేసుకున్నవాడికి చేసుకున్నంత అని మన పూర్వీకులు ఊరికే అనలేదు.